ఇది ఎయిర్టెల్ ఆన్ చేసినావా? ఎందుకు జియో పెట్టుకోవచ్చు కదా, అందుకని తగ్గిపోతున్నాయి, వ్యూస్ కూడా రావడంలే.
జియో ఎయిర్టెల్ అనే కాదు, రెండు ఉన్నాయి. నేను ఆటోమేటిక్ పెట్టేస్తాను అన్నమాట. ఏది తక్కువ ఉంటే, ఏది హై ఉంటే దానికి పోతా ఉంటుంది. అదే ఆప్షన్ ఉంది మనకి. నీకుందా ఏమో చూడు.
మనం చూద్దాం. ఉండేది ఒకటే సిమ్.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, వి చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ! ఆహా!
బండ బరువు లేదు సార్, వేరే వాళ్ళు అడిగినా. చిన్న
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లపల్లి, విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయా?
ప్యాకెట్ బండ బరువు రాయి వచ్చేసి 14 కరెక్ట్ అడుగులు, 18 ఇంటూ 80.
సరే, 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 సరే.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. లోహిత చిరంజీవి చిన్న పిల్లోడు లోహిత్ అనే అబ్బాయి, వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఉంటే చూడండి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా. లోహిత్ ఏదో చెప్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఇక్కడ కోర్టు దగ్గర ఉన్నాడు, ఈ ఊరే ఉంటాడు. ఈ పిల్లోడు ఎవరో చూడండి అన్న, లోహిత్. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో జత వారు శ్రీపల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో ఎందుకు పోయింది, మంచిగా పడింది పో. వీరంబుల్ శ్రీరామ్ సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు బీచెర్లోపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బా ఆ!
హలో.
కేక! ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు బీచర్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కంబైన్డ్ జతగా.
హలో, నా ఇచ్చరాకులు దయచేసి ఖాళీ నా వాటర్ బ్యాగ్ ఓన్లీ తాగడానికి ఆ ట్యాంకర్ ఉంటున్న చేతులు పెట్టుకోను పెట్టించుకున్నంత దూరం వెళ్ళిపోండి. నా ఇచ్చరాకులంతా ఖాళీ పోయింది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి, విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
మరి 23 కేజీలు అడుగులు వేసుకో, 18 కేజీ, 18 ఇంటూ 23 వేసుకో. 16 కూడా 15 ముక్కాలు వస్తాయి. ముక్కాలు ప్యాకెట్ ఒక 80 కేజీలు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. బీరంబుల్ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు, రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత బయలుదేరి రావాలా. ఆరో జత రెడీగా ఉండాలి. గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు అయోధ్య నగర్, ప్రొద్దుటూరు ఆయిల్ మిల్.
నా ఇచ్చినాకన్నీ ఖాళీలో పెట్టిన మీరు అనుకుని పోవాలని ఒక చీర కట్టాలి సార్. ఇచ్చినాకన్నీ ఖాళీలో పెట్టి దయచేసి ఖాళీ రోడ్డు వైపు మీద.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
నా రోడ్డు పక్కన ఖాళీ ఉంది, ఖాళీలో పెట్టిన ఇచ్చినాకులు దయచేసి ఈయన బ్యాగ్ తిని అర్థమైందా?
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. 6 రెడీగా ఉండాలి.
నా కొడుకు దూరం వెళ్ళిపోండి, దగ్గర ఉన్నా కదా కౌంటర్ దూరం వెళ్ళిపోండి అందరూ.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 12వ రౌండ్లో 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 1 నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జతగా, నాలుగో జతగా ఐదో జత బయలుదేరి రావాలా? 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 1 నిమిషము 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సమయము 5 నిమిషాలు. ఆహా! కేక! ఆ! 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాలు సమయం.
మా ఊళ్ళో పోయి నీళ్లు పుడుతున్నాయి, నా గోళాలు ఇసుక పోయి. ఒక విజయ్ అవల గోళాలు తీసుకొని పోయి నా కంపెనీ ఇసుక పోయి. విజయ్ ఒక అవలకు నాలుగు గోళాలు ఇసుక పోయి నీళ్ళు మీద పుట్టయిందంట మామ చెప్పారు.
ఒక్కాకి
సమయం 3 నిమిషాలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 186 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. రన్నింగ్ లో ఎదురు చేయి దొబ్బదు.
వాళ్ళ పక్కడ్డాం, వాళ్ళే కొట్లాడుకుంటున్నారు.
2 నిమిషాలు. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాలు 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 19 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 17వ రౌండ్. ఒకటిదేనా? 10.
రా రావాయ్, అయిపోయింది, అయిన పోతుంది. ఏం అయిపోయింది.
ట్రాక్టర్ రావాలన్నా. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కంబైన్ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 4250 అడుగులు. 17 రౌండ్లు పూర్తిగా లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఐదో జత వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి రెడీగా. ఆరవ జత వారు రెడీగా ఉండాలి. గురప్ప స్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత రెడీగా.